ఆ చేతిలో కనిపిస్తుంది వచ్చేసి క్యాప్సికం. క్యాప్సికం సాగు చేస్తుంటే రైతు మనతో పాటు ఉన్నారు. చెప్పండి అన్న, ఎన్ని ఎకరాల క్యాప్సికం సాగు చేస్తారు?
నేను 2 ఎకర్స్ క్యాప్సికమ్ చేస్తున్నాను.
క్యాప్సికం చేస్తారు. ఎట్లా షేడ్ నెట్ కింద పెట్టారా?
షేడ్ నెట్ వేసాను.
ఓకే, ఎంత ఖర్చు అయింది షేడ్ నెట్ ఎకరాకి?
దీనికి ఎకరాకు వచ్చి 4 to 5 lakhs ఖర్చు వచ్చింది.
4 to 5 lakhs ఖర్చు వచ్చింది
10 lakhs ఖర్చు వచ్చింది మొత్తానికి దీనికి.
మొత్తం పంటకి.
పంటకి మనకు హార్వెస్టింగ్కి రావడానికి 10 lakhs ఖర్చు వచ్చింది మొత్తానికి.
మొత్తం షేడ్ నెట్, పంట, మెయింటెనెన్స్, ఫెర్టిలైజర్, కెమికల్స్ అన్నీ కలిపి
షేడ్ మొత్తానికి మనం కాయ తెంపేసరికి 10 lakhs ఖర్చు వచ్చింది 2 ఎకర్స్కి.
2 ఎకర్స్కి వచ్చేసి అంటే ఎకరాకి 5 లక్షల ఖర్చు వచ్చింది అన్నట్టు.
2 ఎకర్స్ ఎకరాకి 5 లక్షలు వస్తుంది.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇప్పుడు మన పొజిషన్ ఇందులో ఉన్న పంట?
ఇప్పుడు ప్రస్తుతానికి మేము కటింగ్ చేయబట్టి 4 నెలలు అవుతుంది.
4 నెలల నుంచి కటింగ్ చేస్తారు.
4 నెలల నుంచి కటింగ్ చేస్తూనే ఉంది. ఇంకొక 2-3 months రావచ్చు అని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుంది మనం మొక్క పెట్టుకున్న తర్వాత?
ఒక 45 days నుండి 50 డేస్లో వచ్చేస్తుంది.
అచ్చా, మొక్క తీసుకొచ్చిన తర్వాత పెట్టుకున్న తర్వాత 45 డేస్కి ఫస్ట్ కటింగ్ వస్తుంది.
45 to 50 డేస్లో వచ్చేస్తుంది మనకు.
ఎన్ని రోజుల మొక్క తీసుకొచ్చారు?
మేము 35-40 డేస్ అయింది.
35 days 40 days మొక్క తీసుకొచ్చారు అన్నట్టు.
40 డేస్
ఎకరాకి ఎన్ని మొక్కలు సరిపోతాయి?
ఒక 10,000 10,000 మొక్కలు సరిపోతాయి.
ఎకరాకి 10,000 మొక్కలు పడతాయి. పెట్టిన తర్వాత 45 to 50 days అన్నారు కదా, ఫస్ట్ కటింగ్ ఎంత వచ్చింది?
ఫస్ట్ కటింగ్ మనకు 2 ఎకర్స్ కలిసి ఒక 5-6 వల్లాలు వచ్చింది, క్వింటాల్ వచ్చింది.
అంటే 5-6 క్వింటాలు వచ్చిందా? 5-6 క్వింటాలు వచ్చింది అన్నట్టు 2 ఎకర్స్లో కలిపి.
అవును, 2 ఎకర్స్లో కలిపి.
అంటే ఎకరాకి ఫస్ట్ కటింగ్కి 2.5 క్వింటాలు వచ్చింది అన్నట్టు.
అవును, పర్ ఎకర్కి.
ఓకే, మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంది దీనికి?
మేము స్టార్టింగ్లో చాలా తక్కువ ఉండే రేటు, 25 నుంచి 30 రూపాయలు ఉండే. ఇప్పుడు మా బాగుంది రేటు, ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు ఎంత ఉంది ప్రజెంట్?
ప్రస్తుతం 60 నుంచి 65 నడుస్తుంది పర్ కేజీ.
ఓకే, ప్రజెంట్ ఇంతకుముందు 25 రూపాయలకు అమ్మారు, ఇప్పుడు 60 రూపాయలు కేజీ.
ఇప్పుడు 60 రూపాయల కేజీ అమ్ముతున్నాం.
ఓకే, మొత్తానికి చివరికి వచ్చేసరికి ఎన్ని కటింగ్లు తీసుకోవచ్చు నార్మల్గా?
అంత ఐడియా లేదు, మనం ఫస్ట్ టైం పెట్టినాం కాబట్టి.
ఇదే ఫస్ట్ టైం పెట్టారు.
ఫస్ట్ టైం పెట్టినాం.
ఇప్పటికైతే ఎన్ని తీసుకోరు?
ఇప్పటికీ ఒక 30 టన్ దాటిందండి పర్ ఎకర్కి, టన్నులు దాటింది, దిగుబడి దాటింది.
30 పర్ ఎకర్కి 30 టన్నుల దిగుబడి దాటింది. ఎన్ని కటింగ్లు కోయొచ్చు, ఎన్నిసార్లు కోయొచ్చు?
ఇంకా కోసడం అంటే మనం దగ్గర దగ్గర ఒక 20 సార్లు అయిపోయిందా, 20 చేసి ఉంటాం.
20 సార్లు కటింగ్ చేసి ఉంటారు. 20 సార్లు కటింగ్లలో 30 టన్నుల దిగుబడి వచ్చింది 2 ఎకరాల్లో నీకు.
దిగుబడి వచ్చింది 2 ఎకరాల్లో.
మీరు ఎకరాకి 5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టామని చెప్తారు కదా, ఎంత వచ్చే బెనిఫిట్ ఉంది
ఎకరాకి ఈజీగా ఒక 5 లక్షల లాభం వస్తుంది. 5 లక్షలు ఖర్చు తీసేని 5 లక్షలు లాభం ఖచ్చితంగా వస్తుంది మనకు.
పెట్టుబడి? ఈ రైతు సాగు చేస్తుంటే క్యాప్సికమ్ సాగు యొక్క అనుభవాలు.